హే హాయ్, ఏ డే బ్రేక్ఫాస్ట్ లేకపోయినా సండే మాత్రం పక్కా ఉండాల్సిందే మా ఇంట్లో. ఎందుకంటే సండే రోజు అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి కంపల్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే. నైట్ మంచిగా మినపప్పు నానబెట్టుకొని రుబ్బేసి పెట్టాను. మార్నింగ్ వడ చేశాను, చాలా క్రిస్పీగా మంచిగా వచ్చింది. ఎప్పుడో ఒకసారి మాకు సెట్ అవుతుంది ఇట్లా టైం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందరం కలిసి చేయడం. ఈరోజు అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అందరం చేసినాం. పిల్లలకు పాలు పోసిచ్చాను, అలాగే బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఎందుకంటే ఈరోజు మేము ఒక స్పెషల్ చేసుకుంటున్నాం కాబట్టి. పాలు మార్నింగే తోడేసామనుకోండి ఈవినింగ్ వరకు తోడుకుంటుంది కదా, ఆ రోజు పెరుగు అయితే సూపర్బ్ ఉంటుంది. అంటే ఏ డే తోడేస్తే ఆ డే పెరుగు తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. నేను స్పెషల్ చేస్తా అని చెప్పాను కదా, బట్ అది ఇప్పుడే రివీల్ చేయను, కొంచెం టైం పడుతుంది. మా ఇంట్లో కెంట్ ఎగ్ బాయిలర్ ఉంది, అందులో ఎగ్స్ పెట్టామనుకోండి ఫైవ్ మినిట్స్లో ఎగ్స్ బాయిల్ అయిపోతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎగ్స్ బాయిల్ అవ్వడానికి అందులో పెట్టేశాను. నెక్స్ట్ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ మింట్ అనమాట నేను చేసే స్పెషల్లో. ఈ పుదీనా మనం ఒక్క కొమ్మ పెట్టగానే మంచిగా గ్రో అవుతుంది, అంటే మంచిగా పెరుగుతుంది ప్లేస్ ఎక్కువ ఉంటే. సో అడిగాను అనమాట హెల్ప్ తీసుకొచ్చి ఇవ్వవా అంటే మా బావ మంచిగా వాష్ చేసుకొని తీసుకొని ఇచ్చారు నాకు. అప్పుడప్పుడు ఇట్లా హెల్ప్ చేస్తుంటారులే, ఎందుకనాలి పాపం వాళ్ళని కూడా. సో ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ కిచెన్లో పెట్టుకొని ఆ తర్వాత కుక్ చేయడం స్టార్ట్ చేసామనుకోండి ఏ బాధ ఉంటుంది కదా. ఎందుకంటే ఇది లేదు అది లేదు అని అరవడం కన్నా అన్నీ దగ్గర తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి మనం చేసే వరకు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అంటారు కదా, మనం చేసే ఒక్క పనికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పనులు చెప్తామని. అందరు చేస్తేనే కదా ఏ పని అయినా అయ్యేది. కిచెన్లో వర్క్ అంటే మనం ఒక్కరమే చేసుకుంటాం, కానీ ఆ కిచెన్లో కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలంటే పిల్లల హెల్ప్ అయినా తీసుకోవాలి, ఇంట్లో ఉన్న ఎవరి హెల్ప్ అయినా తీసుకోవాల్సిందే కదా. సండే వస్తే ఎందుకో పానమంతా గుంజుతుంది కదా నాన్ వెజ్ మీదకి. చికెన్ అయినా మటన్ అయినా ఎగ్ అయినా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా, ఎందుకంటే సండే రోజే అందరూ ఉంటారు కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కడుపు నిండా తింటాం, మనం కూడా తింటాం. అందుకే సండే రోజు నాన్ వెజ్ ఉండాల్సిందే, పక్కా తినాల్సిందే. పిల్లలు ఎక్కువగా ఏది లైక్ చేస్తారు నాన్ వెజ్లో? చికెన్. మీకు ఏ కర్రీ ఇష్టం అంటే చికెన్ అనే చెప్తారు కదా. బట్ చికెన్ చాలా హీట్ కాబట్టి పిల్లలకు పెట్టడం అంత హెల్తీ కాదు. అదే ఊర్లలో పెరుగుతాయి చూడండి, ఆ కోళ్ళు పెట్టడం హెల్దీయే, బట్ ఆ కోడి కూర ఎందుకో కొంచెం డిఫరెంట్ ఉంటుంది కాబట్టి పిల్లలు లైక్ చేయరు, తినలేరు. అదే బాయిలర్ కోడి పెట్టండి, ఎన్ని టైమ్స్ పెట్టినా తినేస్తారు. బట్ అది అన్హెల్దీ కదా, ఎందుకంటే ఫార్మ్స్లలో మంచిగా వాటికి మేత వేసి పెంచుతారు కాబట్టి. అదే ఊరు కోళ్ళు అయితే బయట ఊర్లో ఉన్నాయన్నీ తినేసి వస్తాయి, మన చుట్టే పెరుగుతుంది కాబట్టి అది హెల్తీయే తిన్నా కూడా. మనకి ఏవైతే హెల్దీయో అవే నచ్చవు కదా. నేను పెట్టిన ఎగ్స్ అయితే మొత్తం బాయిల్ అయిపోయాయి, చెప్పాను కదా జస్ట్ ఫైవ్ మినిట్స్ అని. ఫైవ్ మినిట్స్ బాయిల్డ్ అవ్వగానే ఆఫ్ అయిపోతుంది. ఆ తర్వాత ప్లగ్ తీసేసి మనం ఎగ్స్ తీయాలి. అలాగే ప్లగ్ పెట్టి ఎగ్స్ తీసామనుకోండి షాక్ వస్తుంది. ప్లగ్ తీసిన తర్వాత మనం ఎగ్స్ సపరేట్గా తీసుకోవాలి. కొంచెమైనా క్లిక్ అయిందా నేనేం చేస్తున్నానో? నేనేం చేస్తున్నానో మీకు ఎలా తెలుస్తుంది కదా. నేనైతే ఈరోజు ఎగ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. సో వాటికి ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. మనం ఏదైనా రెసిపీ చేసామనుకోండి అందులో కొన్ని కొన్ని చిన్న టిప్స్ తెలిసాయంటే చాలు, ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది కదా.
కొంచెం టైం ఎక్కువైనా సరే మన కోసం మనం హెల్తీగా పర్ఫెక్ట్గా చేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది కదా. నేను ఎగ్ పులావ్ చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశానంటే ఆనియన్, కొత్తిమీర, పుదీనా, టమాటో అండ్ నట్స్ లేకుండే మా ఇంట్లో అయిపోయినాయి. సో నట్స్ ఏం యూజ్ చేయలేదు. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఫ్రై అవ్వాలి. ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి వేయాలి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, లీవ్స్ వేస్తున్నాను కదా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. అసలు మనం మన అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటేనైతే మనకి ఏది కావాలంటే అది చేసి పెడతారు కదా. అప్పట్లో అయితే వంటలు రాకపోయినా సరే మన అమ్మ వాళ్ళు సరేలే నేర్చుకుంటారు పిల్లలు తర్వాత అని చెప్పేసి మనకి చేసి పెడుతుండే. ఇప్పుడు పెళ్ళైన తర్వాత మాత్రం వచ్చినా రాకపోయినా సరే పక్కాగా మనమే చెయ్యాలి, నేర్చుకోవాలి, రాకపోయినా అది పర్ఫెక్ట్గా వచ్చేలాగా చెయ్యాలి. అట్లా అనిపిస్తుంది కదా. ఎంత డిఫరెన్స్ ఉంటుంది చూడండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నంత సుఖం అత్త వాళ్ళ ఇంట్లో ఉంటుందా చెప్పండి? సుఖం అంటే అలా కాదు, ఇక్కడైతే మనకు నచ్చినవి మనమే చేసుకొని తినాలి. అదే మన అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే మనకి ఏది నచ్చినా సరే మన అమ్మ అడగగానే ఇలా చేసిస్తుంది కదా. అందుకే పెళ్ళైన తర్వాత అంటారు కదా ఆడపిల్లని ఆడపిల్ల అని. అంటే మనం ఎక్కడో ఉంటాం కాబట్టి ఆడపిల్లని. పెళ్ళి కాకముందు అది మన ఇల్లు, పెళ్ళైన తర్వాత ఇది మన ఇల్లు, ఇదే డిఫరెన్స్. ఇంతే కదా అని అనిపిస్తుంది కానీ ఇది చాలా లాంగ్ డిస్టెన్స్ కదా. పులావ్ కోసం అనేసి నేను రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. Bagara rice just eighty percent వరకే బాయిల్డ్ అవ్వాలి రైస్. ఆ తర్వాత ఆఫ్ చేసేయాలి మనము. సేమ్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఇది కూడా అలానే ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాస్, చిల్లీ, కొరియాండర్, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసి, వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ అందులో వేయడమే. ఆ రైస్ మాత్రం మొత్తం బాయిల్ అవ్వద్దు, అంటే రైస్ మొత్తం ఉడకొద్దు, కొంచెం మన చెయ్యికి తగలాలి రైస్, అంటే ఉడకకుండా. అలా అయితే మనం పులావ్ చేయడానికి బెస్ట్ అనమాట. అదే మొత్తం రైస్ అయిపోయింది అనుకోండి, మనం పులావ్ చేసేటప్పుడు అన్నం అంతా మెత్తగా అయిపోతుంది. అప్పుడు పులావ్ తినేటప్పుడు కూడా మనకి పులావ్ తిన్నట్టు అనిపించదు, ఏదో ప్రసాదం తింటున్నట్టు ఉంటుంది. అందుకే కొన్ని కొన్ని చిన్న టిప్స్ యూజ్ చేస్తే పులావ్ చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఇన్స్టాలో, యూట్యూబ్లో, బయట హోటల్స్లో చూస్తుంటాం కదా, చూడగానే వావ్ అనిపిస్తుంది కదా. అలా వావ్ అనిపించేటట్టు మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు కదా అనేది నా ఒపీనియన్. నేను ఇంతకుముందు కర్డ్ యాడ్ చేశాను కదా, థిక్నెస్ కోసం కర్డ్ యాడ్ చేయాలన్నమాట మనం ఆ పేస్ట్లో. అది మనం ఇప్పుడు ఎగ్ బాయిల్ అయిన తర్వాత ఆ పేస్ట్ ఎలా యూజ్ చేస్తానో చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని అందులో మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి, మంచిగా బ్రౌన్ వచ్చేంత వరకు. అందులో కొంచెం అందులో ఉప్పు, కారం, పసుపు వేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం ఎగ్స్ అందులో వేయాలి. ఎగ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం పులావ్ చేసేటప్పుడు ఎగ్ అనేది పగిలిపోకుండా చాలా బాగుంటుంది. రైస్ అయిపోయిన తర్వాత ఎగ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను నేను.
ఇలా కలర్ చేంజ్ అయిపోయాయి కదా, అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసిన తర్వాత సపరేట్ చేసుకోవాలి. ఎగ్స్ ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అందులో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి? మనం ఎలాగో ఇప్పుడు ఎగ్ పులావే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆ ఆయిల్ అనేది మళ్ళీ అందులోకే రీయూజ్ చేయాలన్నమాట. ఇంకొక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఇప్పుడు పులావ్కి రెడీ చేస్తున్నాం చూడండి. ఆయిల్ వేసిన తర్వాత మనం పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, కొరియాండర్, మింట్ ఇవన్నీ వేసి కొంచెం కారం కూడా యాడ్ చేయాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే కొంచెం స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా వేసుకోవచ్చు, స్పైసీ తినని వాళ్ళు నాన్ స్పైసీగా కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేయాలి. ఇవన్నీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం గ్రేవీ మనం సపరేట్ చేసుకోవాలి. అలా సపరేట్ చేసుకొని రైస్ వేయాలి. ఒక లేయర్ వరకు రైస్ వేయాలి. మనకి ఏదైనా చేసేటప్పుడు వస్తుందో రాదో ఎలా చేస్తామో అని అనుకుంటాం, కానీ అది చేస్తేనే తెలుస్తుంది కదా మనకి ఎలా వస్తుంది టేస్ట్, బాగుంటుందా బాగుంటుందా అని. ఒకసారి మిస్టేక్ అవుద్దేమో, నెక్స్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కదా. అలా అని చేయకుండా ఊరుకుంటే మనము తినలేము, మన పిల్లలకి కూడా పెట్టలేము కదా. అందుకే ఒకసారి ట్రై చేస్తేనే తెలుస్తుంది అది ఏదైనా సరే పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అని. ఒక్కటేసారి మిస్టేక్ పోతుంది, పదే పదే అయితే పోదు కదా. చూడండి, ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ గ్రేవీ తీసుకున్న తర్వాత మనం రైస్ వన్ లేయర్ వేసేసేయాలి. అలా రైస్ వేసిన తర్వాత బాయిల్ చేసుకున్న ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి దానిపైన పెట్టేసి మళ్ళీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసి అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి అలాగే తీసుకున్న గ్రేవీ కూడా దానిపైన వేసేయాలి. అప్పుడు మనకి పులావ్ రెడీ అయిపోతుంది. కొంతమంది డైరెక్ట్గా అందులో వేస్తారు, కానీ అలా వేస్తే బాగుంటుందో బాగుంటుందో అని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను. సో ట్రై చేసిన తర్వాత చూడాలి తిన్న తర్వాత ఎలా ఉంటుందో అని. గ్రేవీ కూడా యాడ్ చేసాం కదా, నేను చెప్పినవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ పెట్టేసేయాలి. అలా పెట్టేసిన తర్వాత మనకి పులావ్ రెడీ అయినట్టే. మనం ఏదైనా కొన్ని కొన్ని టిప్స్ కానీ లేకపోతే చేసేటప్పుడు జాగ్రత్తగా చేస్తే అది ఏదైనా సరే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం మన అమ్మ వాళ్ళ దగ్గర కొంచెం నేర్చుకోవచ్చు, మొత్తమే నేర్చుకోకపోయినా సరే కొంచెమైనా తెలిసి ఉంటుంది కదా. వాళ్ళు చేసేటప్పుడైనా చూసి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళని అడిగైనా తెలుసుకొని ఉండొచ్చు కదా. అలా వాళ్ళు చెప్పినవి కొన్ని, మనకు తెలిసినవి కొన్ని, ఇలా అన్నీ కలిపి చేస్తేనే అది పర్ఫెక్ట్ రెసిపీ అవుతుంది. అది ఏదైనా ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు ఏదైనా చిన్న డౌట్ వచ్చినా సరే నేను మా మమ్మీకి కాల్ చేసి అడుగుతా, మమ్మీ ఇది ఇట్లా రాలేదు కదా ఏం చేయాలి అంటే విత్ ఇన్ సెకండ్లో మా మమ్మీ చెప్పేస్తుంది, అట్లా కాదు మమ్మీ ఇది ఇట్లా చెయ్యు అని. వాళ్ళకి అంత పేషెన్సీ ఉంటుంది కదా, ఏ టైంలో అయినా కాల్ చెయ్యు, ఏదైనా డౌట్ వచ్చిందంటే అసలు చెప్పేసేస్తూనే ఉంటారు. అందుకే కదా వాళ్ళ నమ్మలు అని అనేది.
ఫైనల్గా ఇంపార్టెంట్ ఏంటంటే మనం లాస్ట్లో ఒక స్పూన్ గీ వేసేసి పైన క్యాప్ పెట్టేసేయాలి. అంటే ఆ ఆవిరికే బిర్యానీ అనేది మంచిగా ఉడికిపోతుంది. మనం ఎయిటీ పర్సెంట్ కుక్ చేసాం కదా, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇలా కుక్ అవుతుందన్నమాట. అలా క్యాప్ పెట్టేసిన తర్వాత ఏదైనా బరువు పెట్టామనుకోండి, ఈజీగా టెన్ మినిట్స్లో కుక్ అవుతుంది. ఆ తర్వాత మనకి పులావ్ రెడీ అయిపోయినట్టే. పులావ్ కానీ బిర్యానీ కానీ చేసుకున్నప్పుడు రహతా కంపల్సరీ కదా, అది మనం అన్నీ వేసుకొని చేస్తే సూపర్బ్ ఉంటుంది. ఆ రహతాలో క్యారెట్, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసి చేస్తే అబ్బా రైస్ అంతా తిన్న తర్వాత లాస్ట్కి కలుపుకొని తిన్నామనుకోండి మంచిగా డైజెస్ట్ అవుతుంది, కడుపు కూడా నిండు ఉన్నట్టు ఉండదు. సో మస్ట్ అండ్ should raita మాత్రం ఇంపార్టెంట్ బిర్యానీ కానీ లేకపోతే పులావ్ కానీ చేసుకున్నప్పుడు. ఇవన్నీ నేను ఎక్కడో నేర్చుకోలేదండి, మా మమ్మీ చేసేది మా కోసం. తనని చూసి నేను ఇవన్నీ నేర్చుకున్నాను. ఎవరైనా వాళ్ళ అమ్మల దగ్గరనే నేర్చుకుంటారు కదా. ఏదైనా రాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అత్త వాళ్ళని అడుగుతాం, కానీ ఎంతైనా కొంచెం భయం అవుతుంది కదా, అంటే మనకు వస్తుందో రాదో అనుకుంటారని చెప్పేసి. అందుకే ఏదైనా డౌట్ రాగానే విత్ ఇన్ సెకండ్లో మా మమ్మీకి కాల్ చేస్తే ఇలా చెప్పేసేస్తూనే ఉంటుంది. పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు పులావ్ కోసం అని. ఎలా ఉంటుందో టేస్ట్ నాకు కూడా భయమేస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం అని చెప్పాను కదా. ఫస్ట్ అయినా లాస్ట్ అయినా మనం చేసినామంటే అది పక్కా పర్ఫెక్ట్గా రావాల్సిందే. కొంచెం అటు ఇటు అవుతుండొచ్చు కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వాళ్ళు తిని ఒక కాంప్లిమెంట్ ఇస్తే చాలు నాకు కడుపు నిండిపోతుంది. అలా అని తినకుండా ఊరుకుంటానా? ఎగ్ అంటే నాకు కూడా ఫేవరెటే కదా, నేను కూడా తినేసా వాళ్ళతోటి. వీడియో ఒకవేళ నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel. కొన్ని టిప్స్ కూడా ఉన్నాయి కదా, అవి ఫాలో అవ్వండి.